అమ్మా, ఇక్కడ రోజు పని దొరుకుతుందా?
లేదు బేట, పనులు ఎప్పుడో వారంలో ఒకనాడు పనులు, అది దొరికిన వాళ్ళ భాగ్యం.
అవునా? ఇప్పుడు మీరు టీం లీడర్ వీళ్ళందరికీ?
ఏ లీడర్ లేడా, మేము ఎప్పుడుంటాం ఉండం ఈడ. ఆ కేసీఆర్ పుణ్యాన ఇల్లు వచ్చింది, ఆ ఇంట్లో పోయి పన్నాము, వచ్చిపోతున్నాం అంతే.
డబుల్ బెడ్రూమ్ కేసీఆర్ ఇచ్చాడా?
ఇచ్చిండు నాయన, ఇచ్చిండు, చేరుకున్నాము.
అవునమ్మా.
ఆడ చెకప్లు బాగా అవుతున్నాయి.
ఏం చెకప్లు?
చెకప్లు ఈడ వచ్చి ఉండాలా, పనుల గడ్డి నీళ్ళు తాగాల మనం, ఆడ ఆడనే ఉండాలా అని రేవంత్ రెడ్డి మందలో పంపిస్తున్నాడట. కానీ ఆయన పంపించేది తెలియదు, మన ఎక్కడ వచ్చేది తెలియదు.
అది మందుకే. ఇప్పుడు ఇక్కడ రోజు పని దొరుకుతుందా అమ్మ అందరికీ?
లేదు నాయన, ఎవరికో దొరికిన భాగ్యం. 100 200లకు పోతారు, కడుపు తిని బతుకుతారు, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరికో దొరికేది. కేసీఆర్ నెలలు పనులు దొరికినాయి, ఈ నాయన వచ్చినాడు పనులే పడిపోయినాయి.
రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పనే దొరుకుతలేదా?
లేదు, పనులు లేవు, పిలిచే నాటుకులేదు. ఈడ
పింఛన్ కూడా వస్తలేదా?
పింఛను 50 ఏళ్ళు 60 ఏళ్ళ దాకా ఉన్నాయి, కొత్త పింఛను కూడా పడలేవాడు. ఒకటి బస్సు పీర ఒకటి పెట్టినాడు వాడు, అంతే.
అంతేనా? ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటమ్మా, ఇప్పుడు మీరు వీళ్ళందరినీ రోజు చూస్తుంటారు కదా, ఈ అమ్మాయిలు పని చేసే వాళ్ళని. వీళ్ళు పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు పని చేస్తారు, అవునా?
అట్టే ఉంటారు.
సాయంత్రం కానీ ఇంత తాగుతారుగా,
తాగే పానం వలిసితే తాగుతారు.
తాగుతారు కదా.
అవు.
ఏంటంటే రేవంత్ రెడ్డి మళ్ళీ బీరు 150 ఉంటే 180 చేసిండు. ఇప్పుడు మళ్ళీ రేపటి నుంచి అంట క్వార్టర్కి 10 రూపాయలంట, హాఫ్కి 20 రూపాయలంట, ఫుల్ బాడీకి 40 రూపాయలంట. వీళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా.
అందుకే వాని పెండ్లా వాడు పెంచేది. ఇప్పుడు మన మీద పైసలు తీసుకొని వాని పెండ్లా మన మీద వేస్తున్నాడు లేవరు మీద. వాడు ఏమి ఇచ్చినట్టు? వాడు రేపు మున్సిపల్ లక్షలకు వాడు రానే రాడు, రాడు.
రాడా? ఇప్పుడు ఆయన ఏమంటుండు?
పాత చెప్పులు తీసుకొని కొడతారు ఆడలు.
ఇప్పుడు ఆయన ఏమంటున్నా, కేసీఆర్ మొత్తం అప్పులు చేసిండు కాబట్టి ఇప్పుడు మద్యం ధరలు పెంచిండు అనుకో, మళ్ళీ మనకి ఇచ్చిన హామీలు.
ముందరున్న సీఎం అప్పు చేసింటాడు, కేసీఆర్ దిద్దినాడా లేదా? ఒక మాట. ఇప్పుడు నేను అప్పు చేస్తే నా కొడుకులు దిద్దాలి కదా, నా కొడుకులు అప్పు చేస్తే నా మనల్ని దిద్దాలా?
అవును.
అది పద్ధతి ఏమన్నాడు చాలా. నువ్వు అప్పులు దిద్దుతావా, నువ్వు చెప్పిన హామీలు ఇవ్వాలి కదా.
అవు.
ఇంటికి 2500 ఇస్తా అంటివి, అవి ఇస్తా అంటే ఇవి ఇస్తా అంటే యావి కాదు లేవు.
ఇప్పుడు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే ఇప్పుడు మద్యం ధరలు పెంచితే మనకి హామీలు ఇస్తాడు కదా.
ఇప్పుడు మధ్యంతరం అంటే పప్పులు వేస్తే, ఉప్పులు వేస్తే, కిరాయిలు వేస్తే, పెట్రోల్ వేస్తే, డీజిల్ వేస్తే, మందుకు వేస్తే వాళ్ళ అమ్మల సరా వీరికి. వాళ్ళు ఏమైనా బిల్డింగ్లు పక్క పెట్టుకున్నా మంది బిల్డింగ్లు వాడగొట్టే, వాళ్ళన్నీ వాడగొట్టకపోయా కాంప్లెక్స్లు పక్క ఎలా వాడగొట్టే వాళ్ళు ఆవిడ తిరుగుతున్నారు.
ఎవరన్నాయి?
రేవంత్ రెడ్డి అన్నయ్య
నువ్వు టీవీ బాగా చూస్తాడు, నువ్వు
నీ వార్తలు చూస్తాను నేను నిజంగా.
చూస్తావా?
లింగంపల్లి సైడ్ అక్కడ వాళ్ళ అన్నయ్య అట్టే ఉండయి, ఖాళీ వీళ్ళ వాళ్ళగొట్టే మనలక్క లేవరు. నువ్వేం సీఎం బావా, వాడిని ఏం తొందనాలో అర్థం కాదు.
ఇప్పుడు వీళ్ళు రోజు మొత్తం కష్టం చేస్తే ఎంత వస్తాయమ్మా?
ఏదో వస్తాయి 200 300, మా అంటే 500 వస్తాయి ఫుల్ పని చేస్తాయి.
అంతే.
లేకుంటే 100 200 వాళ్ళ ఖర్చు కూటి బంధమే, ఏం మిగలవు.
అంతే.
ఇంకా ఎక్కడ గతలో కూడా రామకృష్ణ మఠం పోయి తింటారు పనులు లేకుంటే. నాడు తిరుపతి దేవుని కాడ పెడతారు, దేవుని కాడ పెడతారు, రేపు భోజనం దేవుని కాడ పెడతారు.
అవు.
అదే గతి. కేసీఆర్ ఉండగా ఏదైనా ఇంత భోజనాలకు మంచికి చెడ్డకు పనులు అవి ఇవి దొరుకుతున్నాయి. ఆయన పోయినాడు ఏం లేదు ఎడవిన.
సరే.